శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో శృంగేరి సాక్షాత్తు ఆ పరమశివుని అనుగ్రహంతో ఆ సర్వేశ్వరుడు ప్రసాదించిన నాలుగు శివలింగాలను జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు భారతదేశం నలుదిక్కులా స్థాపించిన నాలుగు పీఠాలలో ఎంతో ప్రసిద్ధి చెందినది, ప్రఖ్యాతిగాంచినది అయిన మన దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం. మన అందరికీ భక్తి మార్గదర్శనం చేస్తున్న మన ప్రియతమ గురువు గారైన శ్రీమతి కొండూరి పద్మావతి అమ్మగారి సంకల్పంతో సంవత్సరానికి ఒకసారైనా గురుదర్శనం చేసుకోవాలి అన్న వేద ప్రమాణంతో నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక యాత్రనే మనం ప్రతి సంవత్సరము చేస్తున్న శృంగేరి గురుదర్శనం. ఈ సంవత్సరం మన శృంగేరి యాత్ర పది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు హైదరాబాద్లో ప్రారంభం. యాత్రా వివరాలు ఈ క్రింది విధంగా నిర్ణయించడం జరిగింది. పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఉదయం నారాయణీయం పారాయణం, సాయంత్రం గురుదర్శనం. పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు బాలకాండ పారాయణం, పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు అయోధ్యాకాండ పారాయణం. గురువుల దర్శనం, పాదపూజ, భిక్షావందనం జరిపించబడును. ఈ మొత్తం కార్యక్రమం మన వెలుగువైపు ప్రయాణం ఛానల్లో ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించగలరు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.